ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నవ్యాంధ్ర రూప రాజధాని అమరావతి గురించి మాట్లాడుకున్నాం. అమరావతి ఇప్పుడు ఎలా ఉంది, ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా డెవలప్మెంట్ అవుతుంది అనేది తెలుసుకున్నాం. అమరావతికి తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. అమరావతి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి. కానీ ఐదేండ్లకు ముందు కూటమి ప్రభుత్వం రాకముందు ఆంధ్రప్రదేశ్ రాజధాని అంటే ఎవరికి తెలిసేది కాదు. విశాఖపట్నమా, కర్నూలా, అమరావతి ఏది రాష్ట్ర రాజధాని అని చాలామందికి డౌట్ ఉండేది. కానీ మూడు రాజధానులు చెప్పి ఏ రాజధాని కూడా చేయలేకపోయారు. కానీ రుషికొండలో ప్యాలెస్ కట్టుకున్నారు, వాళ్ళ సొంత భవనాలు నిర్మించుకున్నారే కానీ ఆంధ్రప్రదేశ్కు రాజధాని అంటూ లేకుండా చేశారు ఐదు సంవత్సరాలు. ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజధాని డెవలప్మెంట్ దిశలో ముందుకు పోతుంది. మూడేళ్లలో అమరావతి పూర్తవుతుందని మంత్రి నారాయణ గారు చెప్పారు. ఏం చెప్పారు, అమరావతి ఎలా ఉంది, అది ఒకటొకటి చూసుకున్నాం. మూడేళ్లలో అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేస్తాం. గత ప్రభుత్వ నిర్వాహకంతో ఎదురైన న్యాయపరమైన సమస్యలను పరిష్కరించుకుంటూ అమరావతి నిర్మాణానికి అడుగులేస్తున్నామని పేర్కొన్నారు. మూడేళ్లలో అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేస్తామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. రాజధాని ప్రాంతంలో పర్యటించిన మంత్రి నేలపాడు సమీపంలో ఉన్న అడ్మినిస్ట్రేషన్ టవర్లను పరిశీలించారు. అనంతరం మీడియా మాట్లాడిన ఆయన, ఇప్పటి వరకు రాజధాని అమరావతి నిర్మాణంలో నలభై పనులకు టెండర్లు పిలిచామని తెలిపారు. నలభై పనులకు టెండర్లు పిలిచాము, మూడేళ్లలో రాజధాని పూర్తవుతుందని నారాయణ గారు చెప్పారు. ఏం చేస్తున్నారు ఇంకా? రాజధానిని ప్రపంచంలో ఒకటిగా గుర్తించే ప్లాన్. రాజధానిని ప్రపంచంలో ఒకటిగా చేరాలన్న ఉద్దేశంతో ఐకానిక్ భవనాల డిజైన్లను నార్మన్ ఫోస్టర్ చేత చేయించామని మంత్రి నారాయణ పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో అరాచక పాలన సాగిందని, వైసీపీ ప్రభుత్వం ప్రజలను భయభ్రాంతులను గురిచేసి రాజధానిని నాశనం చేసిందని మంత్రి నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ పైన కక్షతో గత ప్రభుత్వం రాజధాని నిర్మాణాలను నిలిపేసిందని నారాయణ ఆరోపించారు. కరెక్టే కదా? ఐదేళ్లలో అమరావతిని పట్టించుకున్నారా? అమరావతి డెవలప్మెంట్కి ఒక అడుగు ముందేశారా? ఏమి చేశారు చెప్పండి? ఐదేళ్లలో మీరు కానీ అభివృద్ధి చేసి ఉండింటే ఆంధ్రప్రదేశ్ కూడా ఈ పొద్దు హైదరాబాద్ లెక్క అమరావతి కూడా డెవలప్మెంట్ అవు కదా. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అంటే గుర్తుపట్టలేకుండా పోయింది. ఐదేళ్లలో ఒక ఇటుక తీసి ఒక ఇటుక పెట్టలేదు వైసీపీ ప్రభుత్వంలో.
మూడు రాజధానులు అని చెప్పి మూడు రాజధానులు కూడా ఏదీ చేయలేకపోయారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి మళ్ళీ ఎలుగును దూకుతుంది. ప్రతి ఒక్కరూ హైదరాబాద్లో ఉన్న తెలంగాణ కావచ్చు కావచ్చు కర్ణాటక వాళ్ళు కావచ్చు, తమిళనాడు వాళ్ళు కావచ్చు, మహారాష్ట్ర వాళ్ళు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి, అది చంద్రబాబు నాయుడు బ్రాండ్ అని ప్రతి ఒక్కరు అమరావతి వైపు చూస్తున్నారు. ఇప్పుడు అమరావతి పేరు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే ప్రతి ఒక్కరూ గర్వంగా చెప్పుకోవడానికి అమరావతి ఉంది మాకు అని తెలుగు ప్రజలు ప్రతి ఒక్కరూ గర్వపడుతున్నారు. తెలంగాణకు హైదరాబాద్ గుండెకాయ లాంటిది అయితే ఆంధ్రప్రదేశ్కు అమరావతి గుండెకాయ లాంటిది. ఎందుకంటే అమర రాజధాని డెవలప్మెంట్ అవుతేనే ఆ రాష్ట్రం బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే పెట్టుబడిదారులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అందరూ అమర ఒక రాజధాని ప్రాంతంలోనే బతుకుతూ ఉంటారు చాలామంది. కాబట్టి ఈ ఐదేళ్లలో మూడు రాజధానుల పేర్లు చెప్పారే కానీ పెట్టుబడిదారులు ఎక్కడ రాజధాని అని పెట్టుబడి పెట్టాలని చాలామంది వ్యాపారస్తులు పెట్టుబడి రాలేదు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత అమరావతి రాజధాని, ఏకైక రాజధాని అమరావతి అని కడ్డాయంగా చెప్పేయడంతో ఇప్పుడు మళ్ళీ పెట్టుబడిదారులు, ఇన్వెస్ట్మెంటర్లు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నారు. అసెంబ్లీని మల్టీపర్పస్ టు టూరిస్ట్ స్పాట్గా మార్చేలా డిజైన్లు. రెండు వేల పంతొమ్మిది ముందే రాజధానిలో అధికారులు, ఉద్యోగులు, జడ్జిల కోసం మొత్తం నాలుగు వేల యాభై మూడు అపార్ట్మెంట్ పనులను ప్రారంభించామని, వాటన్నింటినీ గత వైసీపీ ప్రభుత్వం మధ్యలోనే ఆపేసిందని అన్నారు మంత్రి నారాయణ. ఇంకా రాజధానిలో అసెంబ్లీని రెండు వందల యాభై మీటర్ల ఎత్తులో నిర్మించి అసెంబ్లీ నిర్మించినప్పుడు తప్ప మిగిలిన రోజుల్లో టూరిజం స్పాట్గా మార్చాలని డిజైన్లు రూపొందించామని మంత్రి నారాయణ తెలిపారు. అన్ని కొత్త టెక్నాలజీలతో అమరావతిలో హైకోర్టు కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, ప్రతి ఒక్కటి కొత్త డిజైన్తో స్టార్ట్ చేస్తున్నారు. మూడు సంవత్సరాలలో అమరావతి కంప్లీట్ అవుతుందని కూటమి ప్రభుత్వం చెప్తుంది. రాష్ట్ర స్థాయి అధికారులు ఒకే చాట ఉండేలా అడ్మినిస్ట్రేషన్ టవర్లు, విద్యుత్ లైన్లు, డ్రైనేజీలు, తాగునీటి పైప్ లైన్లు ఏమీ బయట కనపడకుండా అండర్ గ్రౌండ్లో ఉండేలాగా రూపొందించామని నారాయణ పేర్కొన్నారు. చూడండి, కరెంటు లైన్లు కానీ, డ్రైనేజ్ లైన్లు కానీ, వాటర్ పైపులు కానీ ఏది కూడా పైన కనపడకుండా మొత్తం లోపల, అంటే అధునాత నగరంగా అమరావతి డెవలప్మెంట్ అవుతుంది. ఒక అధునాత నగరం, కొత్త నగరం ఎలా ఉంటుందో అమరావతి చంద్రబాబు నాయుడు గారు చేసి చూపిస్తారు. ఐదేళ్లలో నాశనమైన అమరావతిని చంద్రబాబు నాయుడు గారు చేసి చూపిస్తారు. That is Amaravati.
న్యాయపరమైన సమస్యలతో అమరావతి పనులు ఆలస్యం అయ్యాయని, ఇంకా వచ్చే నెల నుంచి అమరావతి నిర్మాణ పనులు దూకుడు కొనసాగుతుందని మంత్రి నారాయణ చెప్పారు. మూడు సంవత్సరాల్లో అమరావతి అమరావతి క్లియర్ అవుతుందని చెప్తున్నారు. చూడండి, అమరావతి మూడు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల్లో అమరావతి పూర్తవుతుందని నారాయణ గారు చెప్పారు. అట్లే చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఐదు సంవత్సరాల్లో అమరావతి చాలా, ఆంధ్రప్రదేశ్ చాలా ఎలువెలలాడింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కానీ అమరావతిని గట్టిగా మంచిగా డెవలప్మెంట్ చేసి IT రంగాన్ని డెవలప్మెంట్ చేస్తే అక్కడ చదువుకున్న వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి మనం డెవలప్మెంట్ చేసే వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా సరే మనం ప్రోత్సహించాలి. ఇదే పని జగనన్న అమరావతిలో కానీ నిర్మించి ఉండింటే జగనన్నను కూడా నేను సపోర్ట్ చేస్తా. ఎవరు తప్పు చేసినా తప్పు అంట, ఎవరు ఒప్పు చేసినా ఒప్పు అంట. కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని లేకుండా చేసిన జగనన్నను ఎలా మనము మెచ్చుకుంటాం? మీరే ఆలోచించండి. చదువుకున్న పిల్లలు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు పోతూ ఉంటే ఏమి మీకు ఆంధ్రప్రదేశ్లో రాజధాని లేదా అని అడుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఉండాలిగా, ఎందుకు ఉండకూడదు? ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని ఎందుకు ధైర్యంగా ఐదేళ్లలో చెప్పలేకపోయారు? మూడు రాజధానులు అంటూ ఎక్కడా ఇటుక పేర్చకుండా అన్ని విధాల ఆంధ్రప్రదేశ్ని ఒక రాజధాని ప్రాంతం లేకుండా చేశారు. కాబట్టి ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం అమరావతిని పూర్తి చేసి ప్రజలకు మంచి జరిగేలా చూస్తే పది కాలాలు ఎవరేం చేసినా మంచి మంచే అంటారు, చెడు చెడు అంటారు. రాజశేఖర రెడ్డి గారిని ఇప్పటికీ మర్చిపోలేదు అంటే కారణం Aarogyasri, fee reimbursement, one nought eight పేద ప్రజలు దగ్గరకు అడిగితే పేద ప్రజలకు పెట్టారు. అందుకని ఇప్పటికి కూడా రాజశేఖర రెడ్డి గారిని ఎవరు మర్చిపోరు. ఏం మంచి మంచి చేస్తే తప్ప మంచి మంచి అనొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి గారికి వచ్చేప్పటికి ఎందుకు వ్యతిరేకత వచ్చిందంటే ఆయన ఎవరి మాట వినడు. ఒక పార్టీలో పది మంది ఉంటారు ఆయన చుట్టూ. ఆ పది మందిలో విజయసాయి రెడ్డి గారు ఉంటారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉంటారు, వైవి సుబ్బారెడ్డి గారు ఉంటారు, ఇంకా కొంతమంది ఉంటారు. మొత్తం పది మందిలో ఆ పది మంది చెప్పినట్టే పార్టీ నడిచిందే తప్ప ప్రజల కోసం జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేయలేదు. బటన్ నొక్కడం బటన్ నొక్కడం కాదు, డెవలప్మెంట్ చేయాలా.
బటన్ నొక్కేది అప్పులు తెచ్చి బటన్ నొక్కడం ఏంది? ఎవరైనా నొక్కుతారు, మేము నొక్కలేమా? డబ్బులే చెప్పండి. మనం ఎవరు చేతగాని వాళ్ళు ఎవరైనా సీఎం పదవిలో కూర్చోబెట్టినా అప్పులు తెచ్చి బటన్ నొక్కేదే కదా, ఎవరైనా నొక్కుతారు. బటన్ కాదు నొక్కాల్సింది, డెవలప్మెంట్ చేయాలి. హైదరాబాద్ లెక్క అమరావతి కూడా డెవలప్మెంట్ కావాలి, అప్పుడే ప్రజలు గుర్తిస్తారు. చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు గుర్తిస్తున్నారు? హైదరాబాద్లో హైటెక్ సిటీ చూస్తే చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు. కారణం ఆయన కట్టాడు కాబట్టి, అక్కడ IT రంగం డెవలప్మెంట్ అయింది కాబట్టి, అక్కడ వాళ్ళు చాలామంది చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి అరెస్ట్ టైంలో ప్రపంచ దేశాల్లో ఉన్న IT నిపుణులంతా బయటకు వచ్చి ధర్నా చేశారు. ఏం చంద్రబాబు నాయుడులో ఏముంది గొప్పతనం అంటారా? ఏమీ లేదు. ఆయన చేసిన పని ఒక IT రంగాన్ని డెవలప్మెంట్ చేయడం వల్ల ఆయనకు అరెస్ట్ టైంలో ప్రపంచంలో ఉన్న ఎక్కడున్నా తెలుగు వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేశారు. అది గుర్తింపు. అంతే తప్ప మంచి చేసిన వాడిని ఎప్పటికీ మర్చిపోరు ప్రజలు, చెడు చేసిన వాడిని కూడా మర్చిపోరు. కాబట్టి అమరావతి డెవలప్మెంట్ అవ్వాలని, అక్కడ ప్రజలకు మంచి జరగాలని, హైదరాబాద్లో కూడా అమరావతి కూడా డెవలప్మెంట్ అయితే అక్కడ అందరికీ మంచి జరుగుతుందని ఆశిద్దాం. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.